హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ మరి కొంచెం సరదాగా ఉంటాయి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. బాటసారి: సార్, ఇక్కడ మతిమరుపుకి చికిత్స చేసే ఆసుపత్రి ఉండాలి, మీకేమైనా తెలుసా? మరో వ్యక్తి: అవునయ్యా, నేను కూడా దానికోసం వెతుకుతున్నాను. బాటసారి: మీరు కూడా చికిత్సకేనండి? మరో వ్యక్తి: కాదయ్యా, నేనే డాక్టర్ని, ఆసుపత్రి దారి మర్చిపోయా. మెడికల్ షాప్ ఓనరు కంగు తినేదెప్పుడు? మందులిచ్చి చిల్లర లేక దానికి బదులు చాక్లెట్స్ ఇవ్వబోతుంటే పేషెంటు అవి తిన్నందుకే ఈ మందులు అని చెప్పినప్పుడు. లౌక్యం తెలిసిన డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అర్థం కానట్లు బిల్లు మాత్రం అర్థమైనట్టు రాసేవాడు. టీచర్: లడ్డు, మన దేశం ఎందుకు ముందుకు పోవడం లేదో వివరించు. లడ్డు: హిమాలయాలు అడ్డు వచ్చాయి సార్. క్రిములు అరుస్తాయి. స్కూల్ విద్యార్థులకు ఫిజిక్స్ క్లాస్ జరుగుతుంది. టీచర్ ప్రాక్టికల్ చేసి విద్యార్థులకు చూపిస్తుంది. మరుగుతున్న నీళ్లను చూపెట్టి టీచర్ పిల్లలను ఈ విధంగా అడిగింది, నీళ్లు కాచినప్పుడు శబ్దం ఎందుకు వస్తుంది? దానికి రంగ అనే విద్యార్థి ఈ విధంగా సమాధానం చెప్పాడు, నీళ్లు మరిగే ముందు దానిలో ఉండే క్రిములు బాధతో అరుస్తాయి మేడం, అందుకే శబ్దం వస్తుంది. ఒక అమెరికా డాక్టర్ ఇండియాకు వచ్చాడు. ఒకరోజు కారులో బస్టాండ్ మీదుగా వెళ్తూ అక్కడ ఒక పుస్తకం చూసి ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడు. ఆ పుస్తకం పేరు 30 రోజుల్లో డాక్టర్ అవడం ఎలా. భార్య: ఏమండి, నేను అందమైన దాన్నని పెళ్లి చేసుకున్నారా లేక తెలివైన దానిని పెళ్లి చేసుకున్నారా? భర్త: రెండూ కాదని తెలిసాకనే చేసుకున్నా. భార్య: అదేంటండి? భర్త: నువ్వు అందంగా ఉంటే అందరి కళ్ళు నీ మీదే ఉంటాయి. అదే నువ్వు తెలివైన దానివైతే నీ కళ్ళు నా మీదే ఉంటాయి. భార్య: అర్థం కాలేదండి. భర్త: అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నా. ఈ జోక్ చదివితే నువ్వు నవ్వి నవ్వి కళ్ళు తిరిగి పడిపోతావు, అందుకే నీకు చెప్పడం లేదు. I care for you. ఒక మంత్రి గారు తన భార్యతో కలిసి కారులో వెళ్తూ పెట్రోల్ కోసం బంకులో ఆగాడు. పక్కనున్న మంత్రిగారి భార్య పెట్రోల్ పోసే అతన్ని గుర్తుపట్టి మంత్రిగారితో, ఏవండి, మీకన్నా ముందు మా ఇంటికి పెళ్లి చూపులకు వచ్చి జాతకాలు సరిపోక పెళ్లి క్యాన్సిల్ అయింది ఇతనితోనే అంది. దానికి మంత్రిగారు భార్యతో వెటకారంగా, నువ్వు నన్ను కాకుండా అతన్ని చేసుకుంటే ఎలా ఉండేదో ఒకసారి ఊహించుకో అన్నాడు. దానికి మంత్రిగారి భార్య, ఏముంది, అతను మంత్రి అయ్యేవాడు, నువ్వు పెట్రోల్ బంకులో పనిచేసేవాడివి.
చెవిలో చెప్పేది మాట, ఆస్తిలో ఇచ్చేది వాటా, ఫోన్లో అయిపోయేది డేటా, అందుకే చెబుతున్నా టాటా. మనిషికి మానవుడు అనే పేరు ఎలా వచ్చిందంటే, అమ్మలో చివరక్షరం మా, నాన్నలో చివరక్షరం నా, గురువులో చివరక్షరం ఊ, స్నేహితుల్లో చివరక్షరం డు, అన్నీ కలిపితే మానవుడు. నేను బహుముఖ ప్రజ్ఞాశాలిని. ఏకంగా 40 భాషల్లో నాకు మౌనంగా ఉండడం తెలుసు. నీకు తెలుసా? So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.